టైం వచ్చి 3 అవుతుంది. 3 కాదులేండి, 3:30 అలా అవుతుంది. సో ఇందాక నేను ఒక వీడియో పెట్టాను కదా, వెదర్ చేంజ్ అయిందని. సడన్గా వర్షం అంతా ఎంత వాన వచ్చేస్తుందో, వెదర్ అంతా మారిపోయింది. ఇంకా చీకటి పడిపోయేలా ఉంది. సో అరవింద్ వచ్చి స్కూల్ టైంకి లైక్ 4:30 ఇంకా 5 అలా అవుతుంది. మరి అప్పటికి ఏమన్నా కొంచెం వర్షం తగ్గితే బాగుంటుంది, లేదంటే ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. అంటే ఎలా వెళ్ళాలి అంటే చెప్తాను వినండి, నడిచే వెళ్తారు కామన్గా. సో ఇప్పటివరకు మా చిన్నోడు ఆడుకున్నాడు. సో అందుకని వాడు ఇప్పుడే నిద్రపోయాడు. చీకటిగా ఉంది చూసారా, నిద్రపోయాడు. ఇల్లంతా ఆగమాగం, నెమ్మదిగా మాట్లాడడానికి ఇల్లంతా ఆగమాగం చేస్తాడు. ఇది వాడు ఉయ్యాల. వాడు మొన్నటి వరకు ఇంక ఇందులో నిద్రపోయేవాడు. బట్ ఇప్పుడు ఏంటంటే నిద్ర తక్కువైపోయింది. ఇందులోంచి లేచి నుంచుని ఆటలు ఆడుతున్నాడు. పడిపోతాడని చెప్పి ఇప్పేశాను. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపాలి ఇది. సో మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ అవన్నీ అయిన తర్వాత సో ఇవన్నీ క్లీన్ చేసి ఇక్కడ పెట్టాను. ఈరోజు ఉతకాల్సిన బట్టలు, బట్ నేను ఉతకలేదనమాట. అన్నీ నీట్గా సర్దాను. చూడండి ఆకాశం ఎంత డార్క్గా ఉందో. ఉండగా ఉండగా చీకటి పడిపోద్ది, నాకు తెలుసు, అర్థమవుతుంది. సో బాగా కూల్గా ఉంది క్లైమేట్. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఈ వర్షానికి బట్టలు ఎలా వేలాడదీశాను. కిచెన్ అయితే లైట్ ఎప్పుడు వేసానో వేసి మర్చిపోయాను. సో కిచెన్ అయితే ఇంక ఇలా ఉంది. వాడు ఇప్పుడే నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత సర్దాలి. నన్ను చూడకండి, నన్ను చూడకండి అని ఎందుకన్నానంటే చూడండి మొత్తం జుట్టు అంతా పీకేస్తున్నాడు ఈ మధ్యన. సో స్టిక్కర్ లాగేసాడు, మొత్తం ఎలా పడితే అలా ఆగం చేస్తున్నారు. చాలామంది మా ఫ్రిడ్జ్ టూర్ గురించి అడిగారు, అదే ఫ్రిడ్జ్ ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని. సో మామూలుగా వీడియో చేద్దామంటే నాకు ఖాళీ దొరకట్లేదు, ఇంకా ఫ్రిడ్జ్ వీడియో ఏం చేస్తాను, మీకు జనరల్గా చూపించేస్తాను. సో ఇది మా ఫ్రిడ్జ్, చాలా ఇష్టంగా కొన్నాను. ఈ కలర్ నచ్చలేదు, అదే నచ్చి తీసుకున్నాను. తర్వాత బ్లాక్ అయితే బాగుండు అనిపించింది. ఇది ఆవకాయ పచ్చడి. ఇందులో మొన్నటి వరకు చాక్లెట్స్ ఉండాలి, ఖతం అయిపోయినాయి. ఒకటి ఆవు నెయ్యి, ఒకటి గేదె నెయ్యి. సో ఇంక ఇలా ఉంది, గలీజ్గా ఉంది. అంటే సర్దాలన్నమాట, వీకెండ్ వచ్చినప్పుడు సర్దుతాను. ఇదైతే ఎండి కొబ్బరి, ఇది బెల్లం. ఇంకా ఇవన్నీ నార్మలే కదా.